హలో అందరికీ, welcome to my YouTube channel my cooking and gardening. ఈరోజు అత్తయ్య కొబ్బరి బూరెలు చేస్తా అన్నారు. ఈ ఆంధ్ర స్పెషల్ అంటే నేను ఇంతవరకు టేస్ట్ చేయలేదు. చేస్తా అంటే సరే అంటే నేను కూడా టేస్ట్ చేయలేదు, చేసుకుందామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాము. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అత్తయ్య చెప్తారు, ఎలా చేసుకుందామో చూద్దాం వచ్చేసి.
కొబ్బరి బూరెలు తయారు చేసుకున్నారండి. ఇవి రేషన్ బియ్యం. అంటే నైట్ నానబెట్టుకున్నాను. ఇందాక మిక్సీ పట్టుకున్నా మెత్తగా. 2 సార్లు జల్లించుకోవాలి. దీంట్లోకి కొబ్బరికాయ పెద్దది, ఇది మంచిగా తురుము పెట్టుకోవాలి ఇట్లా పచ్చి కొబ్బరికాయ. తర్వాత నెయ్యి కొంచెం, యాలక్కాయలు, పాకం.
పొయ్యి మీద ఏం పెట్టారండి? బెల్లం.
నేను పావు కిలో రైస్ తీసుకున్నాను, అరకిలో బెల్లం వేసాను, పాకానికి పెట్టాను.
పాకం వచ్చిందండి?
వచ్చింది చూడు, లేత పాకం తీసుకోవాలి దీనికి. ఓకే, కొని చూసుకోవాలి ప్లేట్లో ఇట్లా వస్తుందిగా,
ప్లేట్లోనా? ఇట్లా ఉండ కింద రావాలి.
ఇట్లా రావాలి. పాకం వచ్చింది. ఓకే,
కొబ్బరి పొడి అండి పాకంలోనే.
పాకంలోనే పోసుకోవాలి కొబ్బరికాయ.
నెయ్యి వేయాలా?
నెయ్యి,
ఇలాచి
ఇలాచి
మంచిగా కలుపుకోవాలండి పాకంలో.
మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కోరికింది
అందులోనే పిండి వేసుకుంటూ కలుపుకోవాలి.
అందులోనే పిండి.
పప్పు గుత్త కలుపుకోవాలి.
కర్ర లేదు కాబట్టి మనం కొంచెమే కదా అని దీంతో చేస్తున్నాం.
ఇందులో మంచిగా మనకి లేత పాకం వచ్చాక మంచి కొబ్బరి వేసుకొని కొబ్బరి కలుపుకొని
కొబ్బరి వేసుకొని నెయ్యి, ఇలాచి వేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తడి పిండి వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
ఉండలు కట్టకుండా ఇట్లా కలుపుకోవాలి.
కలిపారందా?
కలిపచ్చు, ఇలా కలుపుకోవాలి.
అరిసెల పిండి లాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా.
ఇలా కలుపుకోవాలి. చూడు ఎలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా పొడి లేకుండా మంచిగా ఇట్లా రావాలి. చక్కగా
ఉండ కింద రావాలి.
అట్లా ఉండ కింద రావాలి. కరెక్ట్ సరిపోయింది పాకానికి బియ్యానికి.
మన కొలతలకి సరిపోయింది.
ఇంకో మీకు కొంచెం కూడా మిగలలేదు అసలు.
కొలతలు మరి సరిగ్గా వేసుకుంటే సరిగ్గా కరెక్ట్గా సరిపోతుంది పిండి.
ముప్పావు కిలో రైస్ పోసాను, అరకిలో బియ్యం బెల్లం వేసాను. చూడు ఇలా
చల్లారిపోకుండా పిండి అట్లా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి కూడా.
చల్లగా కొంచెం దాని మీద నెయ్యి వేసుకుంటే
నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఆయిల్ పేపర్ తీసుకొని ఇలా పలస కాకుండా మందంగా చేసుకోవాలి ఇట్లా.
ఇది మంచి పొంగుతున్నాయి బూరెలు.
కొబ్బరి బూరెలు అంటే పొంగుతాయి మరి.
కలర్ ఇట్లా రావాలి.
మంచి పొంగుతుంది. మనం ఈ పేపర్కే ఆయిల్ రాసుకుంటూ ఒత్తుకోవాలి.
ఆయిల్ రాసుకుంటూ
అరిసెలు ఒత్తుకున్నట్టే
ఇక సేమ్ అలాగనే కొంచెం పలసగా ఒత్తుకుంటూ ఈ మందం ఒత్తుకోవాలి. మందం ఒత్తుకుంటూ ఇట్లా
మన కొబ్బరి బూరెలు వేడి వేడిగా రెడీ.
వేడి వేడిగా ఉన్నాయి చూడు, ఎలా పొంగినాయి చూడు అసలు ఎంత బాగున్నాయి. ఇంకా వేడి వేడిగా కొబ్బరి బూరెలు చూడు, టేస్ట్ చూడు.
ఎవరు చేశారు?
కోడలు చేసింది.
కోడలు చేసిన. నువ్వు చాలాసార్లు చేసి చూపించావు, మరి అవి ఎలా ఉన్నాయో తెలియదు కానీ అవి బూరెల సంగతి మర్చిపోయావు. మళ్ళా ఇప్పుడు కోడలు చేసినట్టు చూడటానికి అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, తిన్నాక తెలిసింది.
ఎలా ఉన్నాయి మామయ్య?
చాలా బాగున్నాయమ్మా. అప్పుడు నేను తిన్నప్పుడు ఇంకోసారి బూరెలు జోలికి పోవద్దు అనుకున్నా, కానీ ఈ తిన్నాక మళ్ళీ ఒకసారి బూరెలు చేసుకొని తినాలంది. నువ్వు కోడల దగ్గర నేర్చుకో.
ఓకే,
సూపర్ ఉన్నాయమ్మా.
సరే
ఒకటి కాదు రెండు, సాయంత్రం నాకు రెండు ఉంచండి.
సరే సరే.